మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము ఉపవాసం యొక్క శక్తి అనే అంశంలో 19వ భాగంగా దేవునికి ఇష్టమైన ఉపవాసం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యెషయా గ్రంథంలో 58వ అధ్యాయానికి మీరు రండి. 6వ వచనం నుండి 12వ వచనం వరకు చదవాలి. మళ్ళా మళ్ళా బైబిల్ని చదవాలి, సరేనా? ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుట, కాడిమాను మోకులు తీయుట, బాధింపబడిన వారిని విడిపించుట, ప్రతి కాడిని విరగొట్టుట నాకు ఇష్టమైన ఉపవాసం దేవుడు చెప్తూ ఉన్నారండి. యెషయా 58:6 మీరు తర్వాత చదువుకోండి, సరేనా? దుర్మార్గులు కట్టిన కట్లు ఏంటండి? దుర్మార్గులు కట్టిన కట్లు అన్నమాట. గెరాసేన్ల ప్రాంతంలో చూస్తే 5వ అధ్యాయం మార్కు 5 అండి. అక్కడ ఒక వ్యక్తి సేన దళము అనే దయ్యం పట్టి ఉంటాడనమాట. దుర్మార్గులంటే సైతాన్ రాజ్యానికి చెందిన పిశాచులు అన్నమాట. ఆకాశ మండలంలో సాతాను మరి వాడి దూతలు పిశాచులు స్థావరాలను ఏర్పరచుకొని ఎవరిని కబలించాలి అని చూస్తూ ఉంటాయి. ఎవరిలో దేవుని యొక్క వాక్యం అగ్నిలాగా మండదో వాళ్ళలోకి వెళ్ళడానికి, అపవిత్రమైన చూసినప్పుడు, విన్నప్పుడు, మాట్లాడినప్పుడు, ఆలోచించినప్పుడు, హృదయంలో అపవిత్రమైన ఉన్నప్పుడు అప్పుడు అవి ఆకర్షించబడతాయన్నమాట. కనుక ఆ సైతానికి సంబంధించినవి ఏవి అపవిత్రమైనది ఏది కూడా మన హృదయంలో కానీ మనసులో శరీరంలో లేకుండా చూడాలి. ఈరోజు ఒక బ్రదర్ మెసేజ్ పంపించారండి మార్నింగ్, ప్రకటన గ్రంథం 21:27 అనమాట. ఏంటంటే, whatever is unclean will not enter into the kingdom of heaven. అపవిత్రమైనది, కలుషితమైనది, అబద్ధమైనది ఏది కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించదు. అది పరలోక తండ్రి పరిశుద్ధుడైన దేవుడు నివసించే స్థలం, నీతిమంతుడు పరిశుద్ధులుండే స్థలం. కనుక యేసు ప్రభువు యొక్క నీతిని ధరించుకొని మనం కూడా ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఆయన యొక్క పరిశుద్ధతని మనం కలిగి ఉండాలన్నమాట. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అది సాధ్యమవుతుందన్నమాట.
అయితే ఈ పరలోకం నుంచి పడద్రోయబడినటువంటి ఈ సాతాను వాడి దూతలు ఎక్కడ ఉన్నాయంటే ఆకాశ మండలంలో అండి. పడద్రోయబడ్డాడు అక్కడి నుంచి అని దర్శన ప్రకటన 12:7 నుంచి ఉంటుందండి. మరి ఆకాశ మండలంలో ఉన్నాడని ఎఫెసీ 6లో 10 నుంచి 20 వరకు ఉంటుందన్నమాట. ఎప్పుడూ చెప్పినా ఈ శరీరానికి అన్నం తినకుండా ఉండడం, ఆ ఫాస్టింగ్ కాకుండా దేవుడు ఏ ఫాస్టింగ్ చెప్తున్నారంటే ఉపవాసము, మనము ఆ సైతాను పిచాచులు కట్టిన కట్లు మనుషులకి కట్టేస్తాడు కదా, ఆ కట్లని మనం విప్పాలన్నమాట. అది దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం. అంటే మనం పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు ఉండాలన్నమాట. ఏలియా ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఉంటాడు. మనం ఆయన ఉపవాసం ధ్యానించుకున్నాం కదా. ఏంటి ఉపవాసం అంటే దేవునితో వసించుట, దేవుడు ఏలియా అన్నమాట. 1 రాజులు 17:1 మనం చూస్తాము. అహాబు రాజు కొలువులోనికి వచ్చి చెప్తాడు, నేను దేవుని సన్నిధిలో ఉండు దైవ భక్తుడను, నేను చెప్పిననే తప్ప కొంతకాలం ఈ దేశంలో వాన కానీ మంచు కానీ కురియదు. రాజులని సవాల్ చేస్తాడండి. కార్మేలు కొండ మీద 1 రాజులు 18లో మనం చూస్తే 37లో ఆయన అక్కడ బాలు ప్రవక్తల మంత్రశక్తులు ఏవి పనిచేయకుండా వాటిని బంధించేస్తాడనమాట. ఇది దేవుడు కోరుకునే ఉపవాసం. అంత లెవెల్లోకి మనం రావాలి. పౌలు కూడా అలాంటి అభిషేకాన్ని, అగ్ని అభిషేకాన్ని కలిగి ఉంటాడు. అందుకే ఆయన కూడా బంధిస్తాడు మంత్రశక్తుల్ని. ఆయన పాఫో దీవికి వెళ్ళినప్పుడు మొదటి సువార్త ప్రయాణంలో అపోస్తుల కార్యాలు 13లో అక్కడ మరి సెర్జియా పౌలు అని అక్కడ పాలకుడు అనమాట, ఆ దీవికి పాలకుడు ఆయన. మరి ఈ మాంత్రికుడు ఏలిమా ఈయనకి మిత్రుడుగా ఉంటాడనమాట. కానీ దేవుని కృప వల్ల పౌలుని అక్కడికి తీసుకెళ్తారు. అక్కడ పౌలు యేసుక్రీస్తుని గురించి బోధిస్తున్నప్పుడు అడ్డుకుంటాడు అనమాట, వ్యతిరేకిస్తాడు. ఇక్కడ ఇవన్నీ బోధించడానికి వీల్లేదని ఏలిమా మాంత్రికుడు మంత్రశక్తులని కలిగి ఉండి, సైతాన్తో కనెక్షన్ పెట్టుకొని మంత్రశక్తుల్ని కలిగి ఉండి సువార్త బోధిస్తున్నటువంటి పౌలుని వ్యతిరేకిస్తాడు. ఎందుకు వ్యతిరేక వస్తుందో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అప్పుడు పౌలు చూస్తాడనమాట. చూసినప్పుడు ఆయన నిండా మాంత్రిక శక్తులు కనబడతాయి. మనలో పరిశుద్ధాత్మ అగ్ని ఉన్నప్పుడు ఎవరిలో ఏ శక్తి పనిచేస్తుందో మనకు తెలుస్తుందండి. అప్పుడు సూటిగా చూస్తాడు. ఎప్పుడైతే సువార్త బోధించడానికి ఈయన అడ్డుపడతాడో, వ్యతిరేకిస్తాడో, వెంటనే పౌలు అంటాడు, సైతాను పుత్రుడా, నీవు దేవుని మార్గానికి వ్యతిరేకంగా ఉన్నావు, కపటము కుట్రలతో ఉంది నీ మనసంతా కూడా, దేవుని హస్తం నీ మీద పడుతుంది, నీవు కొంతకాలము సూర్యకాంతిని చూడలేకపోదు, గుడ్డివాడవై ఉందుగాక అనగానే ఆయన గుడ్డివాడైపోతాడండి. అప్పుడు ఇలా ఇలా నడవలేకపోతుంటాడు, వేరే వాళ్ళు సాయం చేస్తారు. అప్పుడు యేసు ప్రభు యొక్క శక్తి ఆ పాలకుడు సెర్జియా పౌలుకి తెలుస్తుందన్నమాట. ఇక్కడే సౌల్ని పౌలుగా పిలుస్తారు. అప్పుడు పౌలు సువార్త బోధిస్తాడు. ఇంకా ఆటంకం పోయింది. లేకపోతే ఆ ద్వీపంలో ఉన్న అందరినీ, ఆ పాలకుడుతో సహా అందరినీ మంత్ర కట్లతో కట్టేసి ఆయన బంధించి ఉన్నాడు అనమాట. కానీ మొత్తం ద్వీపానికి విడుదల వచ్చేస్తుంది. అప్పుడు చెప్తాడు, యేసుక్రీస్తు దేవుని యొక్క కుమారుడు, మన కొరకు సిలువలో రక్తం చిందాడు. ఆయన ద్వారా మనకి విమోచన, పాపం నుంచి, మంత్ర కట్ల నుంచి విడుదల కలుగుతుంది. మనకి పాప క్షమాపణ, మనకి శాపాల నుంచి విడుదల, మంత్ర కట్ల నుంచి విడుదల, పాపం నుంచి విడుదల, రోగాల నుంచి విడుదల. ఆయన లోక రక్షకుడు అని అక్కడ సువార్త బోధిస్తాడండి. అందుకే యేసుప్రభు అంటారు, బలవంతుణ్ణి బంధించిననే తప్ప మీరు సామగ్రిని దోచుకోజాలరు. బలవంతుడు దుష్టుణ్ణి ముందు బంధించాలి, అప్పుడు మన ఆత్మల్ని సంపాదించగలుగుతాం అన్నమాట. కనుక ఇక్కడ దేవుడు చెప్పిన ఉపవాసం ఏంటంటే, సైతాను కట్టిన కట్లని తెగగొట్టాలి, మాంత్రిక శక్తుల నుంచి ప్రజల్ని విడిపించాలి. ఎంతమంది వెళ్తున్నారు ఒక రాత్రిలో అధికారం కొరకు, డబ్బు కొరకు. మనవాళ్ళు చెప్తూ ఉన్నారండి, పెళ్లి పెట్టుకున్నారనంటే వెళ్ళి ముహూర్తాలు చూస్తూ ఉన్నారు, లేకపోతే ఇవి తెచ్చుకుంటున్నారు, ఇవి కట్టుకుంటున్నారు. మరి కీర్తన 16:4 ఉంటుంది, అన్య దైవములను ఆశ్రయించు వారికి పెక్కు శ్రమలు వస్తాయని. మీకు శ్రమలు వచ్చాయా, దీనివల్ల క్షమించమని అడిగి బైబిల్లో లేనిది ఏది కూడా మీరు అనుసరించొద్దు, ఫాలో కావద్దు, విశ్వసించండి. ఈ గ్రంథాన్ని మీరు చదవండి. ఈ గ్రంథం చదవకపోవడం వల్లనే ఇలా ఉండి మరి మనం నశించిపోతున్న. హోజియాలో దేవుడు చెప్తారు 4:6లో, my people are destroyed because of lack of divine knowledge. దైవ జ్ఞానం లేక నా బిడ్డలు నశించిపోతున్నారు. మీరు ఈ గ్రంథాన్ని చదువుతూ ఉండాలన్నమాట. ఇక్కడ రెండు రాజ్యాల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నారండి. ఒకటి దేవుని యొక్క రాజ్యము, ఒకటి సైతాన్ రాజ్యం. ఈ భూమి మీద రెండు రాజ్యాల ప్రభావం ఉంటుంది. భూమిని మొదటి హెవెన్ అంటారు, మొదటి పరలోకం అన్నమాట. మనం ఉంటున్నాము, పైన దేవుడు ఉంటున్నారు, దాన్ని థర్డ్ హెవెన్ అంటారు. అయితే సైతాను అక్కడి నుంచి పారద్రోయబడ్డాడు కదా, కూలద్రోయబడ్డప్పుడు రెండో హెవెన్లో ఉంటున్నాడు అనమాట సైతాను, పిశాచుడు. దాన్ని స్పిరిచువల్ వరల్డ్ అని అంటారు. ఈ భూమి మీద దేవుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో సైతాను కూడా మరి ఆ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కానీ మనము ఆ సైతాన్తో కనెక్ట్ కాకూడదండి. అపవిత్రమైన పనులు, పాప పనులన్నీ ఎవరైనా చేస్తున్నారంటే అది సైతాన్తో ఉన్నటువంటి కనెక్షన్ అన్నమాట. ఆ మనుషుల ద్వారా పని చూస్తాం, వీళ్ళని చంపేస్తున్నారు, ఇలా యుద్ధాలు జరుగుతున్నాయి, ఇలా వ్యభిచారం, ఇలా దొంగతనాలు, ఇలా అబద్ధాలు, 10 ఆజ్ఞలకి వ్యతిరేకంగా. కానీ యేసుప్రభు బోధన 8 అష్టభాగ్యాలు దానికి వ్యతిరేకంగా జరిగింది. ఇద్దరి మధ్యలో పోట్లాట వచ్చిందంటే ఇద్దరు మనుషులు కాదు, వెనకాల ఉన్న పిశాచుని చూడాలి. భూమి మీద ఏం జరుగుతుంది అంటే ఆత్మల ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది చాలా ముఖ్యం. మనం పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనకి ఆత్మల ప్రపంచంలో ఏం జరుగుతుందని పరిశుద్ధాత్మ కన్నులతో మనకు చూపిస్తాడండి. దాన్ని gift of discerning of spirits అంటారు. ఆ గిఫ్ట్ మనకు ఉండాలి, లేకపోతే ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదు. ఎందుకు హింస జరిగింది, ఎందుకు యుద్ధాలు జరుగుతున్నాయి అనంటే ఈ లోకంలో ఏం జరుగుతుంది స్పిరిచువల్ వరల్డ్లో అది మనం తెలుసుకోవాలన్నమాట. ఏ కట్లు దుష్టుడు కడుతున్నాడో వాటిని మనం తెంచేయాలి. ఏ కాడి పెడుతున్నాడు, నాకు వచ్చే ఫోన్లలో ఇదిగో నా కొడుకు ఇలా తాగి తాగి చనిపోయాడు, నా భర్త ఇలా తాగి పాడైపోయాడు ఇలా అని ఫోన్లు వస్తూ ఉంటాయండి. అంటే ఏ కాడి పెట్టాడంటే సైతాను మరి త్రాగుడు అనే కాడి అనమాట. ఎద్దు మీద కాడి పెడితే మళ్ళీ కాడి తీసేయాలి కదండి. సైతాను కాడి పెడుతున్నాడు. యేసుప్రభు ఆ కాడిని విరగ్గొట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. యేసు అనగా ఆయన తన ప్రజలను వారి పాపం నుంచి విడిపిస్తాడనమాట. కనుక మనం యేసు అంటే దేవుని వాక్యం కాబట్టి ఆ వాక్యంతో నింపబడాలి. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తిచే మనం నింపబడి పౌలులాగా పేతురులాగా మనం కూడా సైతాను శక్తుల్ని, దుష్ట శక్తుల్ని బంధించి ప్రజల్ని విడుదల చేస్తామన్నమాట. విడిపించాలి, అదే దేవుడు కోరుకుంటున్నారు. మనం లూకా సువార్త 13 అధ్యాయంలో 12వ వచనం మీరు చదివితే 13, ఒక విశ్రాంతి దినాన యేసు ప్రభు ప్రార్థనా మందిరంలో బోధిస్తున్నప్పుడు ఒక స్త్రీ నడుము వంగిపోయి ఉంటుందండి. ఎందుకంటే అపవిత్ర ఆత్మ ఒక డెవిల్ ఆమె నడుములో వచ్చి కూర్చుందనమాట. అందువల్ల ఇట్లా ఉన్నది ఇలా అయిపోయింది 18 సంవత్సరాల నుంచి. ప్రజలు అనుకుంటారు ఆమెకి ఈ రోగం వచ్చింది 18 సంవత్సరాలు ఇంకా అలాగే ఉంది అని. కొన్ని రకాల రోగాలు దాదాపు 50% వరకు రోగాలు మరి అపవిత్ర ఆత్మల వల్ల వస్తాయండి. కొన్ని అయితే క్షమించకపోతే వస్తాయి నాలుగో వంతు వరకు, కొన్నేమో వృద్ధాప్యం వల్ల, సరిగ్గా టైంకి మరి ఏది తినాలో అది తినకపోవడం వల్ల, రాత్రి నిద్రపోవడం పోకపోవడం వల్ల అలా వస్తాయన్నమాట. కనుక యేసు ప్రభు ఈమెను చూస్తారు అక్కడ సువార్త బోధిస్తున్నప్పుడు నడుము వంగిపోయిన స్త్రీ అన్నమాట. ఆమెను అలా నడుము వంగిపోవడం అందరు చూస్తున్నారు, కానీ యేసు ప్రభు ఏం చూసారంటే ఈ నడుములో కూర్చున్న దయ్యాన్ని చూశారనమాట. చూసి ఏమంటున్నారంటే ఆమెతోటి, ఓ స్త్రీ, నీకు ఈ రోగం నుంచి విముక్తి కలిగినది, మనకు కూడా విముక్తి కలగాలి అనగానే దయ్యం వెళ్ళిపోతుందండి. యేసు ప్రభు స్వరాన్ని వినగానే వెళ్ళిపోతుంది. ఆమె నడుము ఇలా తిన్నగా అవుతుంది. అప్పుడు వాళ్ళు ఎందుకు ఈరోజు విశ్రాంతి దినం స్వస్థత చేశారు, మందిర అధ్యక్షులు మండిపడుతున్నారంట. ప్రభు అంటారు, మీ పిల్లలో మీ ఎద్దో గాడిదో విశ్రాంతి దినాన బావిలో పడితే ఈ విశ్రాంతి దినం కదా పని చేయకూడదని తీయకుండా ఉంటారా? ఈమె కూడా అబ్రహాం పుత్రిక.
అని చెప్తారనమాట. మనుష్య కుమారుడు తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చారు. యేసు ప్రభు మనల్ని చెరలో నుంచి విడిపించడానికి, సైతాన్ పెట్టే చెరలండి ఇవన్నీ, కట్టిన కట్లు లాజర్ని కూడా వెలుపలికి రా అని, సమాధి నుంచి వెలుపలికి రా లాజరు అని పిలిచినప్పుడు లాజరు వచ్చేస్తాడండి. అప్పుడు ఆయన కట్లు కట్టి ఉంటాయి కదా ప్రేత వస్త్రాలు, కట్లు విప్పి ఆయనని పోనివ్వండి. ఈరోజు కట్లు విప్పి మిమ్మల్ని దేవుడు పోనిచ్చుదురుగాక. ప్రతి కట్లు, ఏ కట్టు కట్టాడో దుష్టుడు, అనారోగ్యం అనే కట్టు నుంచి విడుదల కలుగును, త్రాగుడు నుంచి విడుదల కలుగును గాక, వ్యభిచారం నుంచి విడుదల కలుగును, అప్పు బాధల నుంచి విడుదల కలుగును, యేసు నామంలో విడుదల కలుగును గాక. మీ ఇంటికి రక్షణ వచ్చును గాక, మీ ఇంట్లో యేసు ప్రభు సన్నిధి ఉండును గాక. ఇంకా నెక్స్ట్ చూద్దామండి, యెషయా 58:7. ఇదేమో ఆత్మ సంబంధమైనది అనమాట. పరిశుద్ధాత్మచే నింపబడి మనము ఆ మనుషులను ఎవరెవరిని బంధించాడో దుష్టుడు, కట్లు కట్టి కాడిమాన్ పెట్టి ఆ కట్లు విప్పి కాడిమాన్ విరగొట్టి మనుషులని మనం విడుదల చేయాలన్నమాట. పౌలు కూడా మీరు ఫిలిప్పీలో చూస్తే ఆయన అపోస్తుల కార్యాలు 16 అధ్యాయంలో ఫిలిప్పీలో ఉన్నప్పుడు పౌలుతో సిలాసు ఉంటాడండి, తిమోతి లూకా కూడా ఉంటారనుకోండి. వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడు వెనకాల ఒక అమ్మాయి భూతం లోపల ఆత్మని బంధించి ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి సోది చెప్తుంది, ఎందుకంటే ఆ భూతం సోది చెప్పే భూతం అన్నమాట. అప్పుడు ఆమె అంటుంది వాళ్ళని చూసి, వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, మీరు ఎలా రక్షించబడాలో వీళ్ళు మీకు బోధిస్తారు. ఆ బానిస బాలికకి వీళ్ళని చూస్తే ఎలా తెలుస్తుంది? ఆ అమ్మాయికి కాదు తెలిసింది, లోపల ఉన్న భూతానికి తెలుసు అన్నమాట. అప్పుడు పౌలు వెనక్కి తిరిగి చూస్తాడు, ఈమె ఇలా అరుస్తుంది ప్రతిరోజు అని. పౌలు చూడగానే ఆ అమ్మాయిలో ఉన్న ఆ భూతం కనబడుతుంది అనమాట. కళ్ళల్లోంచి భూతం చూస్తూ ఉంటుందండి. అప్పుడు యేసుక్రీస్తు నామంలో ఈమె నుండి వెళ్ళిపో అని ఆజ్ఞాపించగానే భూతం వెళ్ళిపోతుంది. సోది చెప్పే భూతం అన్నమాట. ఆ సోది చెప్పినప్పుడు ఆ చెప్పించుకున్న వాళ్ళు వాళ్ళ అమ్మాయికి డబ్బులు ఇస్తారు, అంటే యజమానుడికి ఒక డబ్బుల పెట్టే ఉంటుంది. ఇప్పుడు భూతం వెళ్ళిపోయిన తర్వాత సోది చెప్పలేకపోతుంది కనుక యజమానుడికి కోపం వస్తుంది, నా ఆదాయం ఆగిపోయింది అని పౌలు శిలాసులను ఏం చేస్తాడు, జైల్లో పెట్టిస్తాడనమాట. సైతాన్ రాజ్యాన్ని డిస్టర్బ్ చేసినప్పుడు మనము సైతాన్ మనల్ని డిస్టర్బ్ చేయాలని ఎన్ని ప్రణాళికలు వేసినా అంతిమ విజయం దేవునిదే. మనం దేవునికి చెందిన వాళ్ళం. యోసేపు కూడా శోధించబడతాడు పోతిఫర్ భార్య ద్వారా. ఆయన పాపానికి ఒప్పుకోలేదని మరి ఆయనని జైల్లో పెడతారు. కానీ దేవుడు అక్కడి నుంచి ఫ్రమ్ ప్రిజన్ టు ప్యాలెస్ అన్నమాట.
ఎప్పటికైనా నీతి గెలుస్తుంది, దేవుడు గెలుస్తారండి. దుష్టత్వము గెలవదు, దుష్టుడు గెలవడు. అంతిమ విజయము దేవునిదే, దేవుని యొక్క ప్రజలదే. ఆది గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు అదే ఉంటుంది. ప్రకటన గ్రంథంలో అంతిమ యుద్ధం దేవునికి సైతానికి, దేవుని ప్రజలకి మరి సైతానికి చెందిన ప్రజలకి. కానీ ఆ యుద్ధంలో దేవుడు దేవుని ప్రజలు గెలుస్తారు. అప్పుడు వాళ్ళకి దేవుడు పరలోకానికి తీసుకెళ్ళి మనకి అక్కడ మనకి మరి బహుమతులు ఇస్తారు, జీవ కిరీటాన్ని ఇస్తారు, జీవవృక్షపు ఫలాల్ని మనం భుజించడానికి ఆయన మనకి ఆశీర్వాదాలను ఇస్తాడనమాట. ఇంకా 7వ వచనంలోకి వద్దామండి. ఇక్కడ ఏంటంటే ఆకలేని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి, మరి పీడితులకి, మరి ఇల్లు లేని వాళ్ళకి, ఇల్లు వాకిలు లేని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వండి, మీ రక్త సంబంధులకు ముఖం తిప్పుకోకుండా సహాయము నిరాకరించకండి, సహాయం చెయ్యండి. దేవునికి ఇష్టమైనది ఇది. ప్రైమరీ లెవెల్ ఆఫ్ ఫాస్టింగ్ అన్నమాట. ఏంటంటే నేను అన్నం తినట్లేదు అది కాదు, నువ్వు తినకుండా ఉన్నా ఓకే, అప్పుడు ఆ అన్నం ఏం చేయాలి, నువ్వు ఆకలైన వాళ్ళకి ఇవ్వాలి. నాణానికి రెండు వైపులా ఉంటే చెల్లుతుంది కదా. కనుక మీరేం చేయాలంటే మీ ఆహారాన్ని ఆకలైన వాళ్ళకి పెట్టండి. తుది తీర్పులో యేసు ప్రభు చెప్తారు, మత్తయి సువార్త 25:31, ఆయన తుది తీర్పు నాడు మనుషులని వేర్పరుస్తాడంట. ఒకవైపు నీతిమంతులు, ఒకవైపు దుష్టులు, గొర్రెలు మరి మేకలు అన్నమాట. అప్పుడు కుడివైపున ఉన్న వాళ్ళతో, నీతిమంతులతో అంటాడు, నా తండ్రిచే దీవించబడిన వారులారా రండి, ప్రపంచ ప్రారంభం నుంచి మీ కొరకు సిద్ధం చేయబడిన నా తండ్రి రాజ్యమునకు వారసులు కండి. ఎందుకంటే నేను ఆకలైనప్పుడు నాకు అన్నం పెట్టారు, నాకు వస్త్రాలు లేకపోతే మీరు వస్త్రాలు ఇచ్చారు, నేను రోగిగా ఉన్నప్పుడు మీరు నన్ను పరామర్శించారు. ఎప్పుడు ప్రభా మేము చేయలేదు, ఇప్పుడే మిమ్మల్ని చూస్తున్నాం అంటే ఈ నా సోదరులలో యేసు ప్రభు ఏమంటున్నారు చూడండి, అందరినీ నా సోదరులను పిలుస్తున్నారు, మనందరం ఆయన సోదరులు. ఈ నా సోదరులలో అతి పేదలకు మీరు ఏది చేసినా అది నాకు చేసినట్లే. అందుకే అగస్టిన్ గారు అంటారు, మీరు పేదవాళ్ళకి ఇస్తే పరలోకంలో యేసు ప్రభు స్వీకరిస్తారు. కనుక పేదవాళ్ళకి ఇవ్వండి, అది పరలోకంలో మీకు ఇల్లు కట్టబడుతుంది, అదే ధనం అన్నమాట. మరి ఇది రెండవ రకమైన ఉపవాసం అండి. అప్పుడు ఏం జరుగుతుందంట, నెక్స్ట్ వచనం చూస్తే ఏంటి ఆశీర్వాదాలు మనకి ఇలాంటి ఉపవాసాలు చేసినప్పుడు? అప్పుడు ఏం చెప్తున్నారంటే, అప్పుడు నా కృప ప్రాతంకాల సూర్యుని వలె మీపై ప్రకాశిస్తుంది. ఎప్పుడైతే మనం ఇలా ఉంటామో, రెండు రకాల ఉపవాసాలు, కాడిమాను మోకులు తీయుట, కట్టిన కట్లు, సైతాను కట్టిన కట్లు విప్పుట, ప్రజలకి విడుదలనిచ్చుట, తర్వాత ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టి రోగులకి సాయం చేసి మనం బట్టలు ఇచ్చినప్పుడు దేవుని కృప ప్రాతంకాల సూర్యుని వలె మీపై ప్రకాశిస్తుంది.
ప్రాతంకాల సూర్యుడు అంటే ఉదయం 6 గంటలకి 7, 12 లోపల పెరుగుతూ ఉంటుంది కదండి. అలా దేవుని కృప రోజు రోజు పెరుగుతుంది. మీ రోగాలు తొందరగా మానుతాయి. 41వ కీర్తనలో ప్రభు చెప్తున్నారు, పేదలను ఆదరించువాడు ధన్యుడు. అతడు రోగిగా ఉన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని అతనికి స్వస్థతనిస్తారు. మీరు ప్రార్థించినప్పుడు మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తారు. నా సన్నిధి మీ వెనువెంట వచ్చి మీకు జయాన్ని ఇస్తుంది. ఇస్సాకు విత్తనాలు వేస్తే 100 రెట్ల పంట, ఆదికాండం 26:12. అంటే దేవుని సన్నిధి ఉన్న చోట ఆ పనిలో జయం అన్నమాట. దేవుని సన్నిధి ఉన్న చోట నీటిని ద్రాక్షరసంగా మార్చారు. చనిపోయిన లాజర్ని లేపారు. 5 రొట్టెలు పెరిగాయి అన్నమాట. మనకేది ముఖ్యమైందంటే ఆయన సన్నిధిని మనం కలిగి ఉండడం. పేతురు, పౌలు, అపోస్తులు అద్భుతాలు చేశారంటే వాళ్ళు కాదండి, కుంటివాడిని నడిపించిన, మరణించిన తబితాన్ని లేపిన అది యేసు ప్రభు వాళ్ళలో ఉన్న దేవుని సన్నిధి అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే, మీరు దుష్టవాక్కులు పలకకండి, చెడ్డ మాటలు మాట్లాడడం మానేసేయండి, వేలెత్తి ఇతరులని చూపించడం మానేసేయండి. అప్పుడు మీరు నీరు కట్టిన తోటలాగా కలకల్లాడతారు. నీరు కట్టినప్పుడు తోటకి పచ్చగా ఉంటుంది కదండి, వరి పొలాలు కానీ మంచి పంట వస్తుంది కదా. నీరు కట్టడం అంటే దేవుని యొక్క కృప అన్నమాట. పచ్చగా కలకల్లాడతారంట. ఉబుకుచుండు నీటి ఊటలాగా ఉంటారంట. ఉబుకుచుండే ఊట ఎట్లా ఉంటుంది, అలా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాం. అంతేకాకుండా ఇంకొక ఉపవాసం ఏంటంటే, మీరు శిథిలమైన గృహాల్ని నిర్మించండి, పాడైపోయిన కుటుంబాల్ని కట్టండి, విడిపోయిన దంపతులని మీరు కలపండి. ఇది నాకు ఇష్టమైన ఉపవాసం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, యవ్వనస్తులు పిల్లలు తొందరపడుతూ ఉన్నారనమాట. మనం ఏం చేయాలంటే వాళ్ళని కలపాలి. మత్తయి 19:6 దేవుడు జతపరిచిన జంట మానవుడు వేర్పరపరాదు. వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉంటారు. వివాహంలో ముగ్గురు ఉంటారు. ఏదైనా తోటలో దేవుడు యావే దేవుడు, ఆదాము అవ్వ అన్నమాట. కనుక దేవుని లోపల అంటు కట్టబడ్డారు. నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు. కనుక వాళ్ళు ముగ్గురు ఒకటే కాబట్టి ఎవ్వరు విడదీయకూడదండి. మనం వాళ్ళ కొరకు ప్రార్థించాలి. ఒంటరిగా వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయాలి. వాళ్ళు కలుసుకొని వాళ్ళ పిల్లల పిల్లల్ని చూసేటట్లు 128వ కీర్తనలో చెప్పినట్లుగా నీవు నీ బిడ్డల బిడ్డల్ని కన్నులారా చూస్తావు. ప్రతి దంపతులు కూడా వాళ్ళ పిల్లలతో పాటు వాళ్ళ పిల్లల పిల్లల్ని కన్నులారా చూసి ఆశీర్వదించేటట్లుగా మనం ప్రార్థించాలి. ఇవి దేవునికి ఇష్టమైన ఉపవాసం. మనమేదో మనకి ఇష్టంగా నేను ఈరోజు ఉపవాసం చేస్తున్నా, నేను నేను అనేదానికి మరణించి దేవుడు చెప్పినట్లుగా చేయాలన్నమాట. కాడి మాను మోకులు మీరు తీసేయాలి, కట్లు తెగ్గొట్టాలి.
ప్రభా, ఈ త్రాగుడు అనేటటువంటి కాడి మనం విరగొట్టండి ప్రభా. మీరు యిర్మీయా 30లో 8వ వచనంలో చెప్పారు, ఆ దినంన వాళ్ళ మెడ మీద ఉన్న కాడి నేను విరగొడతాను. మనం ఎప్పుడు ఉపవాసం చేస్తామో మన పిల్లల కొరకు దేవుడు మరి సైతాను మన పిల్లల మీద పెట్టిన కాడి మనం విరగొడతారండి. మనం ఎప్పుడు ఉపవాస ప్రార్థన చేస్తూనే ఉండాలి. మన పిల్లల కొరకు ప్రార్థించేటప్పుడు ప్రభా ఎంతమందో మొత్తం అందరినీ త్రాగుడు నుంచి విడిపించండి, సైతాను కాడి విరగొట్టండి ప్రభా అని మనం ప్రార్థించాలి. ఆ తర్వాత ఒక్కరోజు కూడా ఇతరులకు పెట్టకుండా మీరు భుజించొద్దండి. అప్పుడు ఆదికాండం 18లో తండ్రి దేవుడు ఇద్దరు దూతలు వాళ్ళ ఇంటికి వస్తారు. అబ్రాహాము ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత అబ్రాహాము వచ్చేడాది నాటికి నీ భార్య సారా కొడుకు పుడతాడయ్యా, దీవెనలు వస్తాయన్నమాట. దేవుడు మన ఇంట్లోకి వస్తాడు, మన ఇంటిని ఆశీర్వదిస్తాడు, ఎప్పటి నుంచో చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాడు. మీ బట్టలు కూడా బట్టలు లేని వాళ్ళకి మీరు ఇవ్వండి. మరి మీ రక్త సంబంధులు, తోడబుట్టిన వాళ్ళు మీరు బాగున్నారనుకోండి, వాళ్ళు తక్కువగా ఉంటే వాళ్ళకి సాయం చేయండి. అలాగే మీ తల్లిదండ్రుల్ని చూసుకోండి. ఆది కాండంలో యోసేపు ఆయన గవర్నర్ అయిన తర్వాత వాళ్ళ నాన్నని, వాళ్ళ అన్నయ్యలు, తమ్ముడు అందరి కుటుంబాల్ని పోషిస్తాడండి కదా. యోసేపు ఫలించిన కొమ్మ అంటాడు. అలా మనం ఉండాలన్నమాట. ఆ తర్వాత వేలెత్తి చూపించి చెడ్డ మాటలు మాట్లాడడం మానేసేయండి. ఇదంట దేవునికి ఇష్టమైన ఉపవాసం. అన్నం తినకుండా ఉండడం కాదు, ఇతరుల గురించి మాట్లాడడం మానేసేయండి, తీర్పు తీర్చకండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా తీర్పు తీర్చాడు అనమాట. తర్వాత పాడైపోయిన ఇల్లు, సమాధానం లేకుండా భార్య భర్తలు ఉంటే, అన్నదమ్ముళ్ళు ఉంటే మీరు ప్రార్థన చేసి దేవుని నడిపింపు ప్రకారం వాళ్ళ మధ్యలో సమాధానం తీసుకొని రండి. సమాధానపరచు వారి సంతతి ఆశీర్వాదాల్ని పొందుతుందంట. 37వ కీర్తనలో ఉంటుందన్నమాట. అలాగే మత్తయి 5లో కూడా ఉంటుంది కదా, 9లో శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు. మీరు దేవుని కుమారులు అవుతే యేసుక్రీస్తు సమాధానకర్తలాగా ఆయన మీలో ఉంటే మీరు కూడా అందరికీ మధ్యలో సమాధానాన్ని తీసుకొని వస్తారు. ఇలా మనం జీవిద్దాము. నీరు కట్టిన తోటలాగా పచ్చగా కలకల్లాడుతూ ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటలాగా మనం ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీరు చెప్పిన ఉపవాసం మేము చేయాలి ప్రభా. నాయనా, దుర్మార్గులు కట్టిన కట్లని విప్పాలి, కాడిమాను మోకులు తీసేయాలి ప్రభా. ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టాలి నాయన. దుష్ట వాక్కులు పలకకూడదు నాయన మేము. అలాగే మా రక్త సంబంధులకి ముఖం తిప్పుకోకుండా వాళ్ళకి సాయం చేయాలి. మా తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళకి నాయన, ఏ గృహాలు పాడైపోయి ఉన్నాయో ప్రభా, మరి ఏ భార్య భర్తలు విడిపోయి ఉన్నారో, ఏ అన్నదమ్ముళ్ళు మాట్లాడుకోకుండా ఉన్నారో నాయన, మాతో మాట్లాడి మమ్మల్ని ఆత్మతో నింపి మా ద్వారా మీరే పనిచేసి అయ్యా భార్య భర్తల్ని కలపండి, అన్నదమ్ముళ్ళకి సమాధానం తీసుకొని రండి ప్రభా.
ఆ దినమున కూలిపోయిన దావీదు ఇంటి గోడల్ని నేను తిరిగి కట్టి పూర్వపు వైభవస్థితి తీసుకొస్తానని ఆమోసు 9:11 చేసిన వాగ్దానం అన్ని కుటుంబాలకి నెరవేర్చండి. అందరికీ సమాధానం, ప్రేమని దయచేయండి. ప్రేమ సమాధానములకు కర్త అయిన దేవుడు ప్రతి కుటుంబానికి సమాధానం దయచేయను గాక. ప్రభువా, విడిపోయిన భార్య భర్తలు మత్తయి 19:6 ప్రకారం దేవుడు జతపరిచిన జంట మానవుడు వేర్పరపరాదు, వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉంటారు. వాగ్దానాన్ని మేము అడుగుతున్నాం ప్రభా, ఇద్దరిని మీరు కలపండి, ఒకరంటే ఒకరికి ప్రేమ దయచేయండి, మన్నించుకునే కృప దయచేయండి. తల్లిదండ్రులు కూడా కలపడానికే ప్రయత్నించేటట్లు వాళ్ళకి పరిశుద్ధాత్మని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు చెప్పిన ఉపవాసాన్ని మీరు చేసి ఆ దీవెనలు మీరు పొందండి. పచ్చగా కలకలలాడే తోటలాగా ఉండండి. God bless you. Have a blessed day.